సార్ నమస్కారం సార్. మా ఫాదర్కి 2 years back heart operation అయింది. ఆపరేషన్ అయిన తర్వాత హార్ట్ నుండి బ్రెయిన్కు నరం బ్లాకేజ్ అయింది అన్నారండి. అంటే ఇట్లా మీ ప్రసంగాలు విన్న తర్వాత మేము డైరెక్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే వాళ్ళు అన్నారు ఆపరేషన్ చేయాలా అని చెప్పిండ్రు. చెప్తే మేము లేదు సార్, మాకు అంత స్తోమత లేదు అని చెప్పేసి వచ్చేసినాం. తర్వాత మీ ప్రసంగం విని మా హస్బెండ్ అక్కడ నుండి ఫోన్ చేసి ఇవి ఇవి వాడండి, వాడితే బాగా అయిపోతారు అని చెప్పిండ్రు. సొరకాయ జ్యూసు, బూడిద గుమ్మ
సొరకాయ, బూడిద గుమ్మడికాయ, దోసకాయ.
అవి వాడాలని చెప్పిండ్రు. కానీ ఇప్పుడు తనకి కొంచెం కాళ్ళ వాపులు వస్తున్నాయి. అంటే ఇంకా ఏం వాడితే కరెక్ట్గా ఉంటాడు అని.
ఎప్పుడైతే హృదయం ధమనులు అక్కడ ఇక్కడ బ్లాక్స్ అవడం మొదలు పెడతాయి, కిడ్నీ మీద ఒత్తడం ఎక్కువ అవుతుంది అనమాట. సో అందుకే హృదయం కానీ కిడ్నీ కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు కాళ్ళల్లో వాపు అవుతుంది, నీళ్లు చేర్చుకోవడం అవుతుంది. సో మీరు దానికి తోడు పునర్నవ కషాయం, కొత్తిమీర కషాయం, రణపాల, అరటి దిండు, ఈ కషాయాలు వాడితే 6 వారాల్లో తేడా వచ్చేస్తుంది. బట్ ఈ 9 వారాలు ఈ జ్యూసులు తాగటం వల్ల బ్లాక్స్ సగానికి సగం మాయమైపోతాయి, ఏమి ఇబ్బంది ఉండదు. సో మీకు బ్రెయిన్ ఫంక్షన్స్ సరిపోతూ కాళ్ళు వాపులు ఎక్కువ అంటే ఏమి ఇబ్బంది లేదు, ప్రాబ్లం పైనుంచి కిందికి వచ్చింది అని, అంటే అది ఒక రకంగా సరి అయిన దారిలో ఉంది అని. సో ఇంకొన్ని 6 వారాలు 9 వారాల్లో ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. కషాయాల్ని మీరు కొద్దిగా మార్చుకోవాలి అంతే. జ్యూస్ని తాగుతూ ఉండండి, కషాయాల్ని ఈ 4 కషాయాలుగా మార్చుకోండి. ఇంకొక 9 వారాల్లో పూర్తిగా బాగా అవుతుంది.
సరే sir, thank you.
Thank you.
Sir good evening sir. First of all Nirmal పట్టణ వాసుల తరఫున అందరి తరఫున కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. మీరు ఇక్కడ విచ్చేసిన మీ యొక్క విలువైన సమాచారాన్ని చెప్పినందుకు sir thank you very much sir.
లేదమ్మా, నా కర్తవ్యం ఇది, ఇది నా కర్తవ్యం.
Sir ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలందరికీ కూడా sir anxiety problem, mental illness, చిన్నప్పటి నుంచే మానసిక వ్యాధులు ఇవి రావడం జరుగుతున్నాయి సార్. అయితే దానివల్ల సార్ ఓవర్ వెయిట్ కావడము ఇలాంటివి చాలా పిల్లల్లో గమనిస్తున్నాను సార్. దీని ప్రాబ్లం యొక్క సొల్యూషన్ మీరు చెప్పగలరని
ఎస్, అరికలు యాక్చువల్లీ మన అస్తిత్వానికే. అరికలు అంటే ఏంటి? పేరే సూర్యుంది. ఆరిక అంటే ఆదిత్యుని పేరు, సూర్యుని పేరు. యాక్చువల్లీ కోడో మిల్లెట్ అంటారు, ఇది హిమాలయన్ మిల్లెట్ అని కూడా అంటారు. అంటే దాన్ని ఆ సూర్యుని కిరణాలు పడినప్పుడు ఆ చల్లటి ప్రాంతంలో ఆ వేడికి అవంతకవే మొలకలు కట్టుకొని ఈ కోడో అరక గడ్డి పైకి వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఆరక అంటే ఏమిటి? భానుడు అని. ఆ ఉత్తేజంతో, ఆ సూర్యకిరణాల ఉత్తేజంతో పెరిగే ఆ గడ్డి మొక్క యాక్చువల్లీ ఆ కషాయం కూడాను. ఇన్ఫ్యాక్ట్ అరికల పొట్టు, ఆ పైన ఉన్న అరికల ధాన్యం ఉన్న పొట్టు కషాయంగా తాగితే మానసిక వికలాలు కూడాను బాగవటం మొదలు పెడతారు. దానికి తోడు కషాయాల్లో పసుపు కషాయం, దాల్చిన చెక్క కషాయం, సాదాపాకు కషాయం, ఈ కషాయాలు 4 మనసును, ఇన్ఫ్యాక్ట్ ఆత్మను కూడాను శాంతపరుస్తాయి అన్నమాట. సో అరికల్లో అంత మహత్వం ఉంది. అంటే మీరు ఈ మానసిక వికలాంగులు అంటారు. అంటే మానసికంగా మనం చాలామంది చేసిన పనినే చేస్తూ ఉంటారు. చాలామందికి ఏదైనా కోపం వస్తే ఇంట్లో వెళ్ళి అన్నిటినీ పగలగొడుతూ ఉంటారు. ఊరికి చేతిలో ఉండేది విసిరేయటం. లేకపోతే చిన్న పిల్లల్లోనూ ఇప్పుడు తెలియకుండానే వాళ్ళకి ఓసిడి అంటారు, అబ్సెసివ్ కంపల్సివ్ డిసీజ్. అంటే ఏమీ చేయరు, చేసిన పన్నే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒకరు ఇలా వెళ్ళి ముడతారు, మళ్ళా 2 నిమిషాలు మళ్ళా ముడతారు, మళ్ళా వెళ్ళి మళ్ళా ముడతారు. ఇంకా కొంతమందికి వేరే రూపం ఏమిటంటే లాక్ చేసి ఇంటిని వెళ్తారు, ఓ 10 అడుగులు మళ్ళా లాక్ చేసానా అని మళ్ళా వచ్చి మళ్ళా చూస్తారు. ఇంకొకరు ఫోన్ చేస్తాడు భార్యకి, ఫోన్ చేసి నాకు ఇంటికి వస్తూనే నాకు ఇది చేసి పెట్టు అంటాడు. మళ్ళా 10 నిమిషాల తర్వాత మళ్ళా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేశానా లేదో అని తెలియదు, జ్ఞాపకం ఉండదు. ఇంకా కొంతమందికి ఇంకా ముందుకు వెళ్ళి తన ఇంటి ముందు నించుని ఇది నా ఇల్లా కాదా, నిజంగా వాడికి డౌటు. ఇంకా కొంతమందికి రాత్రి నిద్రలో లేచి పగులయ్యింది అంటే ఇది వ్యవస్థితంగా ఈ మానసిక రోగాలు ఎవాల్వ్ అవుతాయి, అంటే వికాసం చెంది ఇలా భయంకరమైన స్థితికి చేరుకుంటున్నాయి. అంటే ఏదో ఒకటి నేను చెప్పిన అంశాలు మీ చుట్టుముట్టు ఉన్న వాళ్ళల్లో ఉంటే ఇలాంటి మార్పులు జరుగుతూ పోతాయి అన్నమాట. ఇవన్నిటినీ చిన్నపిల్లల్లోనూ anxiety అంటే ఏమిటి? ఓహ్ నాకు అది వస్తుందో రాదో, వస్తుందో రాదో, వస్తుందో రాదో, అలా ఆలోచించిందే ఆలోచించడం అనమాట. అంటే ఇవి బహురూపం. మీరు అడిగిన ప్రశ్నకి ఇవన్నీ చెప్తున్నాను, అంటే కంగారు పడకండి, ఇవంతా ఒక్కటే, ప్రమాణం వేరే, పరిమాణాలు వేరే. అర్థమవుతుందా? సో వీటన్నిటికీ మూలంగా మనం మనసుని నెమ్మది చేసుకోవాలి. ఆ ఆత్మకు తృప్తి నెమ్మది కావాలంటే అరికల ఆ పొట్టులో ఆ కల్మషాలని తీసేసి, దైహికంగాను రక్తంలో ఉన్న కల్మషాలని తీసేసుకుంటేనే ఆ రక్తం శుద్ధం లేకపోకుండా పోతుందన్నమాట. దీనికి దానికి కనెక్షన్ అది. ఆ మెదడులోకి శుద్ధ రక్తం ప్రసారం అవుతుంటే బాగుంటుంది. దానికి తోడు ఇంకా అద్భుతంగా కావాల్సిన పని ఏంటి, ఇదంతా ఇలాగే కాకుండా మన దేహం విశ్రాంతి పొందుతున్నప్పుడు నిజమైన చైతన్యం పుట్టుకొస్తుంది. అంటే మన నిద్ర సరిగ్గా లేకపోవటం వల్ల చాలామందికి నిద్ర సరిగ్గా లేదు. ఎందుకంటే మనం లైట్లలో పడుకుంటున్నాం, మన దేహం చీకటిలో పడుకోవాలి. ఈ కిరణాలు మొత్తం ఈ లైట్ల నుంచి మనం నిద్ర పాడు చేసుకుంటున్నాం. అంటే మన ఇల్లు నిద్రించే రూము, ఆ గది చిమ్మ చీకటిగా ఉండాలి. చిమ్మ చీకట్లోనే నిజమైన నిద్ర వస్తుంది, నిజమైన చైతన్యం, శుద్ధమైన జీవరసాయనిక క్రియలు మొదలవుతాయన్నమాట. అంటే మనం ఆలోచన క్రమం ఆ నరాల్ని నిజంగా శుద్ధం చేసుకోవాలి, చైతన్యం చేసుకోవాలి. రోజంతా హ్యాపీగా ఉండాలంటే, మానసికంగా గట్టిగా ఉండాలంటే, ధైర్యంగా ఉండాలంటే, anxiety లేకుండా ఉండాలి. anxiety అంటే ఏమిటి? ఒక రకమైన భయం, ఒక రకమైన భయం. ఆ భయభ్రాంతుల నుంచి బయటికి పడాలంటే ఈ భ్రమాలోకం నుంచి, మాయాలోకం నుంచి మనం ఆలోచించే విధానాల్ని దూరం చేసుకోవాలి అంటే ఆ నరాల్ని శుద్ధం చేసుకోవాలి. దానికోసమే సాదాపాకు, పసుపు, అరికల పొట్టు కషాయం అని చాలా బాగా పనిచేస్తాయి. వందల వేల మందికి ఈ పద్ధతిలో మేము చాలా మంచి మంచి మెరుగైన ఘటనల్ని నేను వీక్షించడం జరిగింది. నిస్సందేహంగా మీరు ఈ అంశాలని పాటించండి. పిల్లలకి ముఖ్యంగా ఈ కషాయాలు అలవాటు చేయించండి. ఈ కాఫీలు, టీలు, పాలు, ఏమిటవి బూస్టర్లు, my energy is in boost, ఇవంతా ఈ ప్రకటనల మూలకంగా అనవసరంగా మీరు పిల్లల్ని మోసం చేయకండి. ఏదో ఉన్నాయి కదా అడ్వర్టైజ్మెంట్లు, హార్లిక్స్ తాగండి 4 సార్లు పెరిగిపోతాడు, ఇది చేయండి, ఇట చేయండి, అటు, ఇవంతా వాణిజ్యీకరణం, నో, అంత nonsense. There is nothing in that. నిజంగా మన ఆరోగ్యం మన చుట్టుముట్టు ఉన్న ఆకుల్లో ఉంది. ఈ గడ్డి చామంతి మీకు ఎంత ఇబ్బంది అయినా కానీ, పెద్ద పెద్ద కాట్లైన గ్యాంగ్రీన్, డయాబెటీస్ గ్యాంగ్రీన్ కూడాను నేను చెప్పాను, ఆ గడ్డి చామంతి ఆకు కషాయంతోనూ రసంతోనూ బాగవుతుంది. ముఖ్యంగా అందరూ చాలామంది నాకు మేము millets వాడుతున్నాము ఇంకా బాగుపోవట్లేదు, millets వాడుతూ ఉంటారు. చెప్పాను కదా, కాఫీ ముందు కషాయం తాగాల, కాఫీ తర్వాత కషాయం తాగాల అని, అంటే అది చేస్తుంటారు, ఇది చేస్తుంటారు. చాలామందికి ఈ కాఫీలు టీలు అప్పుడప్పుడు బయటికి వెళ్తాము, పెళ్ళిళ్ళకి వెళ్ళాము, గులాబ్ జామున్ తినడం, లేకపోతే ఐస్ క్రీమ్ తినడం, ఇవన్నీ అది చెప్పరు ఎవరు.
కానీ మీరు 6 నెలల నుంచి సంవత్సరం వరకు రోగాలు ఉన్న వాళ్ళు చాలా శిస్తుబద్ధంగా క్రమబద్ధంగా అన్నిటినీ పాటిస్తే 100% రిజల్ట్స్ వస్తాయని చెప్పేదానికి నాకే సందేహం లేదు. మలబద్ధకానికి ముఖ్యంగా మీరు అండుకొర్రలు 3 రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు వాడండి. బాగా నానబెట్టుకొని వంట చేసుకోవాలి. చాలామంది ఈ సిరిధాన్యాల్ని ప్రెషర్ కుక్కర్లో వేసి వండటం మొదలు పెడుతున్నారు. ప్రెషర్ కుక్కర్లో వండుకోండి కావాలంటే, కానీ నానబెట్టాలి. నానబెట్టకుండా వండటం సిరిధాన్యాలకు కుదరనే కుదరదు. You have to soak minimum 6 hours. అదే రవ్వ చేసి పిండి చేస్తే 2-3 గంటలు నానబెట్టాలి. రొట్టె చేసుకోవాలనుకున్నా పిండి అయినా కానీ కలిపి నానబెట్టాలి 1 గంట అయినా మినిమం. అంటే పీచు ఉంది, పీచు నీళ్ళని పీల్చుకునే పీల్చుకోవాలి, అప్పుడే అది ఉడికేది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.